భద్రాది కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం తిరుమలకుంట కాలనీకి చెందిన సుమారు వంద కుటుంబాల గిరిజనులు ఇరవై ఏళ్ల క్రితం వరద ముంపుకు గురై మెరక ప్రాంతంకు వెళ్లి ఇల్లు నిర్మించుకుని అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు దీనికి తిరుమలకుంట కాలనీ అని పేరు పెట్టుకున్నారు రహదారి పక్కన మెరక ప్రాంతంలో ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో జీవించాలనుకున్న ప్రజలకు అనుకోని ముంపు వచ్చి పడింది మెరక ప్రాంతంలో ఎంతో హాయిగా ఉందనుకుంటున్న ప్రజలు చెప్పుకోలేని పరిస్థితి వచ్చిపడింది అదే ఊర్లో ఊట రూపంలో కనిపించకుండా నెమ్మది నెమ్మదిగా లోపల నాని ఎప్పుడు చూసిన గ్రామంలో ఎక్కడ చూసినా తేమతో నిండిపోయి కనపడకుండా గ్రామాన్ని తినివేస్తుంది గుట్టలపై నుంచి వస్తున్న ఊడ్డతో కాలనీలోని మడివి బల్లెమ్మ ఇల్లు కూలిపోయింది అప్పటి వరకు ఇంట్లో వంట చేసుకొని పలికే పనికి వెళ్లేందుకు ఇంట్లో అందరూ క్యారీలో ఆన్ చేసుకొని సర్దుకొని రోడ్లపైకి వచ్చారు నా పేరు సదా మండల మండలికుంట గ్రామంలో నివసిస్తున్నాము గత ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడే ఉంటున్నాము మాకు ఆ ఊరి దగ్గరగా గుట్ట ఉండడంతో ఊట కారుతున్నది దానివల్ల మూడు ఇల్లు దాకా పడిపోయాయి అదే కాకుండా చాలామంది అనారోగ్యంతో బాధపడుతున్నారు అలాగే మా నాన్నగారు కూడా అట్లా అంటే అనారోగ్యంతోనే ఉన్నారు ఇప్పుడు మాకు నివసించడానికి ఇల్లు కూడా లేదు దాని ద్వారా ప్రభుత్వం చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను కొంట కాలనీ అండి మాది నా పేరు మడి ఊళ్ళమ్మ మాది వర్షం ఎక్కువ పడటం వల్ల గట్టు మీద నుంచి నీళ్ళు రావటం వల్ల ఇల్లు అన్నీ కూలిపోయాయి వండటానికి కూడా లేదు అట్లాగే మేము కేసీఆర్ ఇళ్ళకి వెళ్ళి వెళ్తేనే వాళ్ళు మేము ఉంటున్నాం మా ఇంట్లోని మేము రేపే వస్తాం ఖాళీ చేయమన్నారు అక్కడి నుంచి ఎవరి స్థలంలో కట్టుకున్నాం మేము అప్పటికప్పుడు అది ఏదు చిన్న పాకి వేసుకున్నామండి కా ఇప్పుడు మాకు గవర్నమెంట్ ఏదైనా ఇల్లు ఇస్తే శాంక్షన్ చేస్తే ఏమైనా కట్టుకుంటామండి మాకైతే ప్రస్తుతానికి అయితే ఇల్లు లేవు అట్లా ఉంటున్నాం ఏదో డేరాలు వేసుకొని పాకాలు వేసుకొని ఉంటున్నామండి వాళ్ళు తలలో తాళమంటే మేము వెళ్ళాలో కూడా తెలవ మా మాకు ఇల్లు మంజూరు చేయండి అండి ఏ ప్రభుత్వం వచ్చినా మాకు కొంచెం ఇల్లు మమ్మల్ని చూసి కథ ఇల్లు మంజూరు చేస్తే బాగుంటుంది అదే మేము కోరుకుంటున్నాం ప్రభుత్వం నా పేరు మడకంబాబా అని గుట్టపై నుండి ఊట వల్ల మా ఇల్లు కూలిపోయింది ఆ ఊట వల్ల దోమలు బాగా విపరీతంగా ఉన్నాయి జ్వరాలు అలాగే మాకు ఇల్లు కూడా లేదు ప్రభుత్వం ఏదో ఒక పరిష్కారం ఎత్తదని ఆశిస్తున్నాం